Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు దోసకాయ పచ్చడిని చాలా కమ్మగా టేస్టీగా చేసి చూపించబోతున్నానండి. డిఫరెంట్ ప్రాసెస్తో చేసి చూపించబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీ అందరికీ కూడా ఈ ప్రాసెస్ అనేది బాగా నచ్చుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి కదా, ఓపెన్ చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మీ ఘాటుకి తగ్గట్టుగా కొన్ని పచ్చిమిర్చిని తీసుకోండి. అలాగే 2 టొమాటోలను కూడా తీసుకుని ఒక పావు కప్పు పల్లీలని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు తీసుకోండి. ఇప్పుడు ఒక అర కేజీ దోసకాయతో చట్నీ అనేది చేసి చూపించబోతున్నాను. దానికి పైనున్న పీలంతా ఓపెన్ చేసుకుని శుభ్రంగా కడగండి. ఈ దోసకాయ చట్నీ అనేది రైస్కి, దోశలకి, ఇడ్లీకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దోసకాయకి పై పీలంతా ఓపెన్ చేసి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దోసకాయని ముక్కలు కానీ గింజలు కానీ టేస్ట్ చేయండి. కొన్ని కాయలు చేదనేది ఉంటుంది, చేదుగా లేని కాయను మాత్రమే తీసుకోండి. అలాగే చట్నీకి బాగా పచ్చిగా ఉన్న కాయ అయితేనే బాగుంటుందండి. కాయని కొంచెం నొక్కి చూసినట్లయితే గట్టిగా అనిపించాలి. అలాంటి కాయ మాత్రమే చట్నీకి టేస్టీగా ఉంటుంది. ఇలా లోపల గింజలన్నీ కూడా తీసేసి ముక్కల్ని కట్ చేసుకుందాం. కొంతమందికి చట్నీలో గింజలు అనేవి ఉన్నా కూడా నచ్చుతుంది. అలాంటి వారు గింజల్ని ఒకసారి టేస్ట్ చేసుకుని చేదుగా లేదు అనుకుంటే గింజలు కాయ కూడా కట్ చేసుకోవచ్చు, చట్నీలో వేసుకోవచ్చు. ఇలా నేను చూపించిన సైజులో ఇలాంటి ముక్కలు కట్ చేసుకోండి. ఇంతంత సైజులో ముక్కలు కట్ చేసుకోండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. వీటిని దోరగా ఫ్రై చేయండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని స్లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేయండి. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక కళాయిలో 2-3 టేబుల్ స్పూన్లు పల్లీలను తీసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇలా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే పప్పులన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు కూడా తీసుకుని కళాయిలో వేసుకోండి. ఫ్లేమ్ మొత్తం ఆఫ్ చేసుకుని మాత్రమే నువ్వుల్ని వేసుకుని ఫ్రై చేయండి. నువ్వులు అనేవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. వీటిని మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి.
పచ్చిమిర్చిని డైరెక్ట్గా ఆయిల్లో వేసినట్లయితే అవి చిటపట్లాడుతూ ఉంటాయి, కళాయి నుంచి కిందకు వచ్చి పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నట్లయితే ముక్కలన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా బాగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత అవి కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలోకి 2 టమాటోలని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని అలా వేసుకుని గరిటెతో కలుపుకుంటూ మగ్గించండి. టొమాటోలు అనేవి సాఫ్ట్గా మగ్గేంత వరకు బాగా కలుపుతూ మగ్గించండి. ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ కూడా కళాయిలో వేసేసుకోండి. వీటిని కూడా టొమాటోలతో పాటు బాగా కలుపుకుంటూ మగ్గించండి. ఫ్లేమ్ మీడియంలోకి పెట్టుకుని బాగా కలుపుకుంటూ మగ్గించండి. బాగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు అలాగే పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీనిని మూత పెట్టి బాగా బరకగా గ్రైండ్ చేయండి. వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండానే మనం గ్రైండ్ చేసినట్లయితే మనం వేసిన పప్పులు, ధనియాలు అన్నీ కూడా బాగా గ్రైండ్ అవుతాయి, నలుగుతాయి. ఈ విధంగా బాగా నలిగిన తర్వాత 2 రెబ్బలు చింతపండుని వాటర్లో నానబెట్టుకుని చింతపండును కూడా దానిలో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు అవసరానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసినట్లయితే మనం వేసిన వేరుశనగ పప్పులు అన్నీ కూడా బాగా నలుగుతాయి. అలా నలిగిన తర్వాత మనం మగ్గించుకుని పెట్టుకున్న టొమాటో దోసకాయ ముక్కల్ని మొత్తం అన్నీ ఒకేసారి జార్లో వేయకుండా 3 వంతులు ముక్కలన్నీ కూడా వేసేసుకోండి. ఒక వంతు ముక్కల్ని కళాయిలో అలాగే ఉంచండి, వాటిని తర్వాత యాడ్ చేద్దాం. ఇప్పుడు వీటిని వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా ముక్కలను మాత్రమే బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. ముందుగానే మనం వాటర్ని యాడ్ చేసినట్లయితే ముక్కలు అనేవి సరిగ్గా నలగవండి. అందుకే మనం ముందుగా ముక్కలు మొత్తాన్ని బాగా గ్రైండ్ చేసిన తర్వాత వాటర్ అనేవి అవసరమైతే కొంచెంగా యాడ్ చేసుకుని బాగా గ్రైండ్ అయిన తర్వాత మిగిలిన ముక్కల్ని కూడా వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని మరీ ఎక్కువగా మెత్తగా గ్రైండ్ అవ్వకుండా మనం చట్నీ తింటున్నప్పుడు ముక్కలు అనేవి తగులుతూ ఉండాలి, నోటికి తగులుతూ ఉండాలి. అలా కొంచెం ముక్కలు ముక్కలుగా గ్రైండ్ చేయండి. రెండోసారి వేసిన ముక్కలు మాత్రం అసలు మెత్తగా నలగకూడదు. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత చట్నీని పక్కన పెట్టుకుని పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని కొంచెంగా ఇంగువ కూడా వేసుకోండి. 2-3 ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్న చట్నీ అంతా అలా పోపులో వేసేసుకోండి.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పోపు అంతా కూడా చట్నీలో కలిసేంత వరకు బాగా కలుపుకుని ఇంకా సర్వ్ చేసుకోవటమే. ఈ చట్నీ అనేది దోశలకు, ఇడ్లీకి చాలా బాగుంటుందండి. డైలీ మనం పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ చేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఇలా టొమాటో దోసకాయ చట్నీ చేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. డైలీ చట్నీ చేసే అవసరం లేకుండా దీన్ని 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. చివరిగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని చట్నీని టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకుని బాక్స్లో స్టోర్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.